సామెతల గ్రంథం రెండో అధ్యాయం. ఈ అధ్యాయంలో ఆరో వచనం చాలా ముఖ్యమైనది. మొదటి వచనం నుండి వినండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ వద్ద దాచుకొనిన ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదకినట్లు దానిని వెదకిన ఎడల, దాచబడిన ధనమును వెదకినట్లు దానిని వెదకిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం ఎలాంటిదో నీవు గ్రహిస్తావు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు లభిస్తుంది. ఆరో వచనం, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వస్తాయి. జ్ఞానము అంటే యేసును వ్యక్తిగతంగా ఎరిగి ఉండడమే కాదు, ఆయన మార్గములో నడవటం కూడా జ్ఞానమే. ఇది ఎడతెగని అభ్యాసం. మనము నడిచే మార్గం, మన గమ్యం, మన తీర్మానం, మన త్యాగం, స్థిరమైన బుద్ధి, ఇవన్నీ విశ్వాసికి అవసరమైన లక్షణాలు. మనము నడుస్తూ ఉండగా దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు. ఆయన యథార్థవంతులను వర్ధిల్లచేస్తాడు. యుక్త మార్గము తప్పక నడుచుకునే వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. న్యాయం తప్పిపోకుండా ఆయన కనిపెడతాడు. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచి కనిపెడతాడు. నీతి న్యాయాలను, యథార్థతను, ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుంటావు. జ్ఞానమార్గం మన దేవుడు నడిపించే మార్గం. అదే న్యాయమార్గం, నీతి మార్గం, సన్మార్గం, యథార్థ మార్గం. జ్ఞానము నీ హృదయమున చొచ్చి తెలివి నీకు మనోహరంగా ఉంటుంది. బుద్ధి నిన్ను కాపాడుతుంది. వివేచన నీకు కావలి కాస్తుంది. అది దుష్టుల మార్గము నుండి, మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి నిన్ను రక్షిస్తుంది. అటివారు చీకటి త్రోవలలో నడవాలని కోరి యథార్థ మార్గాలను విడిచిపెడతారు. మూర్ఖుల మార్గం చీకటి మార్గం, కీడు చేయడానికి సంతోషిస్తారు. అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసిస్తారు. వారు నడిచే త్రోవలు వంకర, వారు కుటిలవర్తనులు. అది జారస్త్రీ నుండి, మృదువుగా మాట్లాడే పరస్త్రీ నుండి నిన్ను రక్షిస్తుంది. అట్టి స్త్రీ తన యువదశలోని ప్రియుణ్ణి విడిచింది, తన దేవుని నిబంధనను మరిచింది. దాని ఇల్లు మృత్యువు వద్దకు దారితీస్తుంది. అది నడిచే త్రోవలు ప్రేతల వద్దకు చేరుతాయి. దాని వద్దకు పోయే వారిలో ఎవ్వరూ తిరిగి రారు. జీవమార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుంటావు, నీతిమంతుల ప్రవర్తనలను అనుసరిస్తావు.
యథార్థవంతులు దేశమందు నివసిస్తారు, లోపము లేనివారు దానిలో నిలిచి ఉంటారు. భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూలమవుతారు. విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడతారు. దేవుని మార్గమందే నడవండి, వంకర టింకర మార్గాలను వదిలిపెట్టండి. ఈ అధ్యాయంలోని సందేశం ఒక యువకుణ్ణి ఉద్దేశించింది. అతడు పెరిగి పెద్దవాడయ్యాడు, ఎంతో చదువుకున్నాడు. గాని ఇప్పుడతడు గ్రహించాలి, యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమునకు మూలం. దేవుడెవరో తెలుసుకోవాలంటే మనకు దేవుని వాక్యం అవసరం. ఈ అధ్యాయంలోని యువకుణ్ణి చూడండి. ఇతడు దేవుని చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని తప్పక తెలుసుకొని ఉండాలి. అతడు వాక్యాన్ని అధ్యయనం చేయాలి. దేవుని వాక్యం లేకుండా ఎంత చదువున్నా అంతా వ్యర్థమే. నా కుమారుడా అని దేవుడు మరీ పిలిచి చెప్తున్నాడు. ఇతడు కుమారుడు, ఒక కుటుంబంలో పుట్టి పెరిగాడు. ఇప్పుడు ఈ యువదశలో అతనికి ఈ ఉపదేశం అవసరమైంది. దేవుని ఉపదేశాలు, ఆజ్ఞలు యువకులకు అవసరం. యువకుని హృదయంలో దేవుని వాక్యం నిలువ చేయబడి ఉండాలి. హృదయం నిండా దేవుని వాక్యముండాలి. కుమారుడా, నా ఆజ్ఞలను నీ హృదయంలో దాచుకో, నా మాట విను. ఒకటి పేతురు రెండో అధ్యాయం రెండో వచనం, మీరు క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమనే పాల వలన రక్షణ విషయములో ఎదిగే నిమిత్తము ఆ పాలను అపేక్షించండి. చంటి పిల్లలు పాల కోసం ఎలా ఏడుస్తారో మీరు గమనించారా? దేవుని బిడ్డలు కూడా వాక్యమనే పాల కోసం అలా ఏడవాలి. వాక్యం కోసం వెదకాలి, జ్ఞానం కోసం అన్వేషించాలి. కార్మికుడు గని త్రవ్వినట్లు వాక్యములోకి లోతుగా వెళ్ళిపోవాలి. వెండిని వెదికినట్లు వాక్యాన్ని వెదకాలి. వాక్య జ్ఞానాన్ని మించినదేదీ లేదు. వాక్యాన్ని ఊరికే చదవటం కాదు, ధ్యానించాలి, పరిశోధించాలి. అప్పుడే యెహోవా యందలి భయభక్తులు మనకు అలవడుతాయి. వాక్యం చదవడం, ధ్యానించడం, పరిశోధించడం ఒక గొప్ప ఆధ్యాత్మిక క్రియ. బైబిలు అధ్యయనంలో సులభ పద్ధతులేవీ ఉండవు. ఒకటి కొరింథీ రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు, దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మే మన బోధకుడు. దేవుడు వాక్య మర్మాలను మనకు బయలుపరచాలంటే దానికి ఎంతో పరిశ్రమ అవసరం.
దేవుడే మనకు జ్ఞానం ప్రసాదిస్తాడు. క్రమబద్ధంగా దేవుని వాక్యం అధ్యయనం చేయడం గొప్ప ఆశీర్వాదం. మనకు ఇంత గొప్ప వాక్యము లభించినందున దేవునికి ఎంతో కృతజ్ఞులం. దేవుని వాక్యములోని ఆయన నీతిని, ఆయన తీర్పులను, ఆయన ఉపదేశాన్ని మనము ఆకళింపు చేసుకోవాలి. దేవుని బిడ్డలు దేవుని మార్గము నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగిపోకూడదు. చెడు సహవాసాలు పట్టకూడదు. వారితో వినోద కాలక్షేపాలలో పాల్గొనకూడదు. దుష్టుడైన సైతాను యువకులను తన వలలో వేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తాడు. రెండో అధ్యాయంలో ఒక స్త్రీ పేర్కొనబడింది. ఆమె జారిణి. ఇశ్రాయేలు సమాజంలో ఏ స్త్రీ కూడా వేశ్య కాకూడదు. అది కఠినమైన శాసనం. ఎవరైనా అలాంటి చెడుతనంలో పట్టబడితే ఆమెను ఆ దేశంలో ఉండనివ్వరు. ఇక్కడ ఉన్న ఈ స్త్రీ పరాయి దేశం నుండి వచ్చినది. యువకులు ఇలాంటి స్త్రీలను గురించి జాగ్రత్తగా ఉండాలి. యువకులు పరిశుద్ధ జీవితాన్ని అవలంబించాలి. సామెతల గ్రంథం ఇలాంటి స్త్రీలను గురించి యువకులకు ఎన్నో హెచ్చరికలు చేస్తుంది. జ్ఞానమనేది దేవుడిచ్చే వరం. ఈ జ్ఞానం దేవునితోనే ఆరంభమవుతుంది. దేవుని వాక్యంలో ప్రత్యక్షమవుతుంది. అయితే ఈ జ్ఞాన నిక్షేపం వెదికే వారికే దొరుకుతుంది. ఇది మానవులు ఉత్పత్తి చేసే జ్ఞానం కాదు. మూర్ఖులకు, తిరుగుబాటుదారులకు ఇది గోచరం కాదు. ఈ జ్ఞానాన్ని పొందడానికి, అభ్యసించడానికి దేవుని కృప కావాలి. దేవుడంటే భయభక్తులు హృదయంలో ఉండాలి. దేవుని మహాశక్తి, ఆయన సంపూర్ణత, ఆయన నీతిమత్వము, ఆయన సర్వజ్ఞత్వము మనకు ప్రత్యక్షం కావాలి. జ్ఞానమందు మనము దినదినము ఎదుగుతుండాలి. దేవుని వాక్యమనే బైబిలు క్రమబద్ధంగా పఠించవలసిన గ్రంథం. మన తీర్మానాలు సరైనవై ఉండాలి. జ్ఞానము, వివేచన సరిసమానంగా మనలో వృద్ధి కావాలి. గర్వం పనికిరాదు. స్త్రీ పురుష సంబంధాలలో అవినీతి, అక్రమం ఏమాత్రమూ కూడదు. దేవుని కృపను పొంది ఇలాంటి శోధనలను జయించాలి. హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకోవాలి. అదే సమయంలో దేవుని ప్రేమ మనలో సమృద్ధిగా ఉండాలి. ప్రియ సోదరుడా, సోదరి, నీవెవరు, నీవు ఏమై ఉండాలి అనే జ్ఞానం లేకుండా ఆత్మవంచన చేసుకోకూడదు.
దేవుని దృష్టిలో పౌలు ఒక జ్ఞాని. రెండు పేతురు మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గురించి తన పత్రికలన్నింటిలోనూ బోధిస్తున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించడానికి కష్టతరమైనవి. వీటిని విద్యావిహీనులు, అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనానికే అపార్థం చేస్తున్నారు. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకున్నారు. అపొస్తలుడైన పౌలు తన జీవితకాలమంతా దేవుని ప్రేమను జ్ఞానయుక్తంగా ప్రకటించాడు. ఆదిమ సంఘంలో ప్రథమ హతసాక్షి స్తెఫను. అతడు జ్ఞానము గల నాయకుడే. అపొస్తలుల కార్యముల ఆరో అధ్యాయం ఎనిమిది నుండి పదో వచనం వరకు స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేస్తున్నాడు. అప్పుడు కొందరు వచ్చి స్తెఫనుతో తర్కించారు. గాని మాటలాడటమందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతణ్ణి ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. ఈ స్తెఫను సంఘములో గొప్ప పరిచర్య చేశాడు. గ్రీసు దేశస్థురాండ్రైన వితంతువులకు ఆహారం పంచిపెట్టడంలో ప్రముఖ పాత్ర వహించాడు. యూదులకు సువార్త బలంగా బోధించాడు. యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఆయనను దర్శించిన వారు జ్ఞానులు. వీరు జ్ఞానాన్ని అన్వేషించారు, పరిశోధించారు. జ్ఞానమునకు మూలమైన యేసును సందర్శించారు, ఆయనను ఆరాధించారు. వీరి వృత్తాంతం మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటి నుండి పదో వచనం వరకు చెప్పబడింది. ఇది క్రిస్మస్ కథ. వారు మొదట విన్నారు, అంతటితో తృప్తి చెందలేదు. యేసు పుట్టాడు అనే సత్యాన్ని నిర్ధారణ చేసుకోవడానికి ఎంతో వ్యయప్రయాసలకోర్చి ప్రయాణం చేసి యేసు బాలుణ్ణి స్వయంగా సందర్శించి జ్ఞానులు అనే బిరుదును సార్థకం చేసుకున్నారు. వారు అత్యానందభరితులై ఇంటిలోకి వచ్చి యేసు శిశువును చూచి సాగిలపడి ఆయనకు కానుకలు సమర్పించారు. అందుకే వీరిని తూర్పు దేశపు జ్ఞానులు అంటాము. ఇక పాత నిబంధనలోకి రండి. దానియేలు గొప్ప జ్ఞాని, జ్ఞానము గల ఆలోచనకర్త. దానియేలు ఐదో అధ్యాయం పదకొండో వచనం, పన్నెండో వచనం.
దానియేలు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు, దైవజ్ఞానము బుద్ధి తెలివి గలవాడు, శ్రేష్టమైన బుద్ధి గలవాడు, కలలు తెలియచేయడానికి, మర్మములు బయలుపరచడానికి, కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమివ్వడానికి జ్ఞానము తెలివి గలవాడు. దానియేలు దేవునితో సన్నిహిత సహవాసము గలవాడు. దేవుని సహాయంతో జటిలమైన రాజకీయ సమస్యలను సునాయాసంగా పరిష్కరించగలవాడు. అలాగే సామెతల గ్రంథం రాసిన సొలొమోను గొప్ప జ్ఞాని. మొదటి రాజులు మూడో అధ్యాయం ఐదు నుండి పద్నాలుగో వచనం వరకు ఇతని జ్ఞానం వర్ణించబడింది. సొలొమోను దేవుణ్ణి అడిగాడు, దేవా, నాకు వివేకము గల హృదయం దయచెయ్యి. దేవుడు అతణ్ణి గొప్ప జ్ఞానిని చేశాడు. అతనికి బుద్ధి వివేకములు గల హృదయం ఇచ్చాడు. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేశాడు. గనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే అధికం. సొలొమోను గొప్ప జ్ఞాని. పాత నిబంధనలో ఒక స్త్రీ ఉన్నది. ఆమెను బైబిలు జ్ఞానము గల భార్య అంటుంది. మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయం మూడు ముప్పై రెండు వచనాలు. నాబాలు భార్య అబీగయీలు ఈ స్త్రీ బుద్ధిగలదై రూపసి అయిన ఇల్లాలు. దావీదు ఆమెను ఎంతో ప్రశంసించాడు. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. అబీగయీలు భర్త త్రాగుబోతు అయినా ఆమె మంచి ఇల్లాలు అని పేరు పొందింది. ఆ మాటకొస్తే దావీదు కూడా జ్ఞానులలో లెక్కే. రెండు సమూయేలు పద్నాలుగో అధ్యాయం ఇరవయో వచనం, దావీదు దేవదూతల జ్ఞానము వంటి జ్ఞానము గలవాడు. ఈ లోకమందు సమస్తమును ఎరుగుటయందు దావీదుకు ఎంతో జ్ఞానమున్నది. తన జీవితంలో ఎన్ని అపజయాలు కలిగినా జ్ఞానమునకు మూలమైన దేవుని భయము భక్తి అతనికున్నాయి. యెహోషువను మరొకసారి పరిచయం చేస్తాము. ఇతడు కూడా జ్ఞానము గల నాయకుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, యెహోషువా జ్ఞానాత్మపూర్ణుడు. ఇతడు మోషేతో పనిచేసి ఎంతో అనుభవం గడించాడు. ప్రజలను వాగ్దత్త భూమిలోకి నడిపించాడు. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటి నుండి ఐదో వచనం వరకు బెసలేలు అనే వ్యక్తి కనపడుతున్నాడు. ఇతడు జ్ఞానము గల కళాకారుడు, శిల్పి. ఇతడు బంగారుతో వెండితో అందమైన శిల్పాలను తయారు చేశాడు. జ్ఞాన విద్యా వివేకములు సమస్తమైన పనుల నేర్పు అతనికున్నాయి.
అతడు దేవుని ఆత్మపూర్ణుడు. ఆరాధన గుడారాన్ని నిర్మించడానికి తోడ్పడిన ధన్యజీవి. ఇతడు జ్ఞాని. ఇక మోషే మాటేమిటి? మోషే నాయకత్వంలో అతని మహాజ్ఞానం లోకమంతా గుర్తించింది. అపుస్తల కార్యములు ఏడో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండో వచనం వరకు మోషే దివ్య సుందరుడు. అతడు సకల విద్యలు అభ్యసించాడు. మాటలయందు కార్యములయందు ప్రవీణుడు. ఈజిప్టు దేశంలోని విద్యా జ్ఞానం అంతా అభ్యసించినవాడు. తరువాత దేవుడతణ్ణి తన జ్ఞానంతో నింపాడు. మోషే ఎంతో సమర్థవంతంగా ఇశ్రాయేలీయులను ఈజిప్టు నుండి బయటికి నడిపించాడు. పాత నిబంధనలో ఆదికాండంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతణ్ణి మనము మరిచిపోలేము. గొప్ప వ్యక్తి, దేవుని జ్ఞానము గలవాడు. అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం పదో వచనం, దేవుడతనికి దయను జ్ఞానమును ప్రసాదించాడు. అతడే యోసేపు. యోసేపు ఈజిప్టు దేశంలో గొప్ప జ్ఞానిగా గుర్తించబడ్డాడు. గొప్ప కరువు నుండి ఈజిప్టును తప్పించిన గొప్ప జ్ఞాని యోసేపు యేసు ప్రభువునకు ముందు గుర్తు. ఇలాంటి జ్ఞానాన్ని సామెతల గ్రంథంలో మనము చూడబోతున్నాము. ఈ గ్రంథమంతటా సత్యజ్ఞానమే ప్రబోధించబడింది. ఈ గ్రంథంలో మూడు నాలుగు అధ్యాయాలు తండ్రి యొక్క ఉపదేశాలు, ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో జ్ఞానం తేటగా మాట్లాడుతుంది. జ్ఞానము గలవాడు విధేయుడు, దయాపరుడు, దేవుని యందు విశ్వాసముంచినవాడు, దేవునికి జీవితంలో ప్రథమ స్థానమిచ్చినవాడు, చెడుగును విసర్జించినవాడు. మనకు క్రైస్తవ జీవితమందు జ్ఞానము ఎంత ముఖ్యమైనదో గుర్తించారా? యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు. మనకైతే యేసుక్రీస్తే జ్ఞానం. జ్ఞానము అంటే యేసు ప్రభువుతో కలిసి జీవించడం, ఆయనను హృదయమందు కలిగి ఉండడం. భక్తుల ప్రవర్తనకు జ్ఞానమే ఆధారం. నీతి మార్గం, సన్మార్గం, యథార్థ మార్గం, జ్ఞానం ఇవన్నీ మన హృదయము నిండా ఉండాలి. యథార్థ మార్గాలను విడిచిపెట్టకూడదు. మూర్ఖుల మార్గం చీకటి మార్గం. చీకటిలో నడిచేవాడు ఎక్కడికి వెళుతున్నది ఎరగడు, ఏమీ చూడలేడు. చీకటిలో ఉండడమే కాదు, అప్పుడు మనము చీకటే అయి ఉండేవారిమి. కాని ప్రభువునందు ఇప్పుడు వెలుగై ఉన్నాము. మనము ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసము దినదినము అభివృద్ధి చెందాలి.
ఈ అధ్యాయంలోని సందేశం ఒక యువకుణ్ణి ఉద్దేశించింది అన్నాము కదా. ఆ యువకుడు పెద్దవాడయ్యాడు. అతడు ఎంతో చదువుకున్నాడు, విద్యాధికుడు. కాని ఇప్పుడతడు దేవుని జ్ఞానాన్ని పొందాలి. యెహోవాయందలి భయభక్తులే జ్ఞానానికి మూలం అని మనమెన్నడూ మర్చిపోకూడదు. ముఖ్యంగా యువకులు దేవుని ఉపదేశాలను, ఆజ్ఞలను పాటించాలి అని ఈ అధ్యాయం నొక్కి చెబుతోంది. కుమారుడా, నా ఆజ్ఞలను నీ హృదయంలో దాచుకో, నా మాట విను. మనము కొత్తగా జన్మించిన వారు. మనము దేవుని వాక్యమనే పాలను ఎంతో ఇష్టంతో తాగుతాము. వాక్య క్షీరం మనల్ను బలపరిచింది, పెంచింది. వాక్యము మనకిప్పుడు పుష్టికరమైన ఆహారం. వాక్యము ద్వారానే మనకు జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఈ విషయాలను మనం మనస్సులో పదిలపరుచుకోవాలి. వాక్యములోకి దినదినము లోతుగా వెళ్ళిపోవాలి. వాక్యములో నూతన సత్యాలను వెతకాలి. ఎవరో ఎప్పుడో చెప్పినవే పట్టుకొని వేళ్లాడకూడదు. మనము ఎల్లప్పుడూ తలగా ఉండాలి కాని తోకగా ఉండకూడదు. ఎవరో చెప్పిన వాటిని ఆలోచించకుండా వెంబడించటం కాదు. మనము స్వయంగా వాక్యాన్ని అధ్యయనం చేసి అందులో ఉన్న సత్యాలను మన జీవితాలకు అన్వయించుకోవాలి. మరో మాట, పరిశుద్ధాత్మే మనలను సర్వసత్యములోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ లేకుండా దేవుని వాక్యము చదవడము చీకటిలో ఏదో వెతికినట్లే ఉంటుంది. అందుచేత వాక్య పరిజ్ఞానం కావాలంటే పరిశుద్ధాత్మ నింపుదల గలవారు వాక్యాన్ని జాగ్రత్తగా, శ్రద్ధగా పరిశోధించాలని ఈ అధ్యాయం మనకు స్పష్టంగా చెబుతుంది. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేసేవారే దేవుని బిడ్డలు. ప్రభువు సమృద్ధి కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.